10 నిమిషాల ధ్యానం ఎంతో లాభం ఆరోగ్యానికి. ఉదయాన్నే చేయండి ఎలా? ప్రస్తుతం ఆరోగ్యమే మహాభాగ్యం అన్న క్లారిటీ అంతా వచ్చేశారు. సో అది కాపాడుకోవాలంటే ఉదయం లేవగానే కనీసం 20 నిమిషాలు వ్యాయామాలపై దృష్టి పెట్టాలని నిపుణులు సూచిస్తున్నారు. శరీరానికి విటమిన్ డి అందకపోతే అనేక ఇబ్బందులు వస్తాయి. అందుకే రోజూ లేలేత ఎండలో ఓ 20 నిమిషాల పాటు నిల్చోండి. ఉదయాన్నే మనం చేసే వ్యాయామం ప్రభావం కూడా శరీరంపై అలానే ఉంటుంది. అందుకే ఉదయం వేళ చిన్నపాటి వ్యాయామాలు, వాకింగ్ తప్పనిసరి. ఏ అంశంపైన ఏకాగ్రత చూపలేకపోతున్నారా? ప్రతిరోజు కేవలం 10 నిమిషాల పాటు ధ్యానం చేస్తే మనసు ఎక్కడెక్కడో సంచరించడానికి నివారించడంతో పాటు పునరాత్మక ఆందోళనకరమైన ఆలోచనలు తగ్గించవచ్చునని తాజా ఆధ్వర్యంలో కెనడా ఓటర్లు విశ్వవిద్యాలయ పరిశోధకులు ఆందోళనతో బాధపడుతున్న 82 మందిపై ధ్యానం ప్రభావాన్ని పరిశీలించారు. ప్రస్తుత మానసిక స్థితిపై అవగాహన పెంచడం ద్వారా పదే పదే ఒక ఆలోచన రావటం, ఆందోళనకు దారితీసే ఇతరత్ర ఆలోచనలు తగ్గించినట్లు గుర్తించారు. ధ్యాన సాధన ద్వారా అంతర్గతంగా సతమతమవుతున్న ఆందోళనకరమైన ఆలోచన నుంచి బయట ప్రపంచంలోకి ప్రస్తుత స్థితిపై ఏకాగ్రత కుదిరినట్లు తమ అధ్యయనంలో గుర్తించామని పరిశోధకులు పేర్కొన్నారు. ఆందోళన, పునరాత్మక ఆలోచనలు అభ్యాస సామర్థ్యాలపై ప్రతికూల ప్రభావం చూపుతాయని వివరించారు.